నేటి మన్నా.
Praise the Lord. ప్రియమైన నేటి మన్నా వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములతో కూడిన వందనములు తెలియజేయుచున్నాను. నేటి వాక్య ధ్యానం తొంభై ఒకటో కీర్తన పది నాలుగో వచనం. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించెదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తెలియజేయుచున్నటువంటి వాక్యం ఏదనగా, దేవుణ్ణి ప్రేమించు వారిని దేవుడు తప్పిస్తానని తెలియజేయుచున్నాడు. నేటి దినాలలో అనేకులు అనేక రకాలైనటువంటి రోగముల చేత, ఆర్థిక ఇబ్బందుల చేత, వేదనల చేత, బాధల చేత, మాన మానసికమైనటువంటి ఒత్తిడి చేత బాధింపబడుతున్నారు. వీటి నుండి బయటకు రాలేక ఏమి చేయలేని పరిస్థితులు అనేకులు ఉన్నారు కనుక దేవుడు తెలియజేస్తున్నాడు, దేవుణ్ణి ప్రేమించు వారిని దేవుడు తప్పిస్తాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ప్రేమిద్దాం. ప్రతి విధమైన బంధకాల నుంచి దేవుడు మనల్ని విడిపిస్తాడు. దేవుడు నేటి వాక్య ధ్యానాన్ని దీవించును గాక. God bless you all. Praise the Lord.